రాజమహేంద్రవరం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు మార్ని వాసుదేవ్ 80వ పుట్టినరోజు వేడుకలు స్థానిక మోరంపూడి జంక్షన్ సమీపంలోని ఆదిత్య నగర్లోని ఆయన నివాసంలో అంగరంగ వైభవంగా జరిగాయి.
రాజకీయ పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు, అధికారులు తరలివచ్చి ఆయనకు పుష్పగుచ్చాలు, మొక్కలు అందజేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. నాయకులు, కార్యకర్తల అభిమానం తనపై ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని, తనను టీడీపీతో ముందుకు నడిపిస్తున్న ముఖ్యమంత్రి Chandrababu, deputy CM Pawan Kalyan, rural MLA Gorantla Buchaiah చౌదరికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్, బొప్పాన శ్రీనివాస్, బొప్పాన అప్పారావు, పన్నాల లక్ష్మి సంతోషి, బొప్పాన నానాజీ, మట్టా శ్రీనివాస్, తమ్మ రవి, కోరాడ వెంకటేష్, బాబుఖాన్, బొప్పాన ప్రసాద్, కంచుమర్తి నాగరాజు, మార్ని పాపారావు చౌదరి, మార్ని శ్రీనివాస్, ఆయన కుటుంబ సభ్యులు తదితరులు ఆయనకు శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు.
ఆ ఫ్లెక్స్ ఒకటి ఆటో ఎక్కించే ఇదే పురంధేశ్వరి గారిది.
సార్ మొత్తం. ఓకే ఓకే సార్, అలాగా.
ఏమండి, రండి.
నాకు కొంచెం ఇలా జరగండి.
చెక్స్ రాసి ఇచ్చండి మేడం.
ఎలా చూడండి.
ఒక్క నిమిషం, ఆయన డాక్టర్ గారు కూర్చోనండి.
సార్ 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 ఒకసారి అలా ఉండండి సార్. ఓకే సార్, ఒకసారి అలా ఉండండి సార్.